Hi hello friends, welcome back to Priya Reddy for you YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మనం మెయిన్ వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ మేము ఈ గురు పౌర్ణమికి అయితే అరుణాచలం వెళ్ళామండి. అక్కడ ఉన్న వారు చెప్పింది ఏంటంటే ఈ మధ్య ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు అరుణాచలానికి, అలాగే చెత్త కూడా ఎక్కువ వేస్తున్నారు అని అయితే వాళ్ళు చెప్తున్నారు. మీరు అరుణాచలం వెళ్ళినట్టయితే అక్కడ సాక్సులు కానీ చెప్పులు కానీ వాడకండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్కరు మెయిన్ చూడాల్సింది మోక్షద్వారానండి. అండ్ మీకు తెలుసా, మెజెస్టిక్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయని అరుణాచలానికి. అక్కడ మిస్ అయితే 24 అవర్స్ వెళ్ళడానికి కూడా మనకి బస్సెస్ ఉన్నాయండి. జర్నీ కూడా సూపర్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఒక్కసారి ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మోక్షద్వారం నుంచి మేము బయటకు వచ్చాక ఏదో ర్యాలీ అయితే వెళ్తుంది. మెజెస్టిక్ నుంచి శాటిలైట్ ఏరియాని వస్తుందండి. అక్కడ 24 అవర్స్ అయితే బస్సెస్ ఉంటాయి. అండ్ మీరు చూడగానే తెలుసుకోవాలంటే అవి ఎల్లో కలర్ బస్సెస్ అన్నమాట. ముందు రోజు వచ్చిన భక్తులు చూడండి క్యూ లైన్లో ఎంత చెత్త పడేశారో. మీరు వెళ్ళినప్పుడు అలా అయితే చేయకండి ప్లీజ్. వాళ్ళు తాగిన cool drink bottles, water bottles అన్నీ అక్కడైతే వేశారు. మాకు అక్కడ ఒక ఆవిడైతే కలిశారు. ఆమె చెప్పింది ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆమె ప్రతి పౌర్ణమికి అయితే వచ్చి వెళ్తున్నారంట అరుణాచలానికి. అక్కడ ఆమెకు తోచింది ఏదో బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అయితే అక్కడ పిల్లలకైతే ఇస్తున్నారట. కొంచెం ముందుకు వెళ్ళాక శివుడు, పార్వతి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి అయితే మనకు దర్శనం ఇస్తారండి.
తర్వాత శివలింగాలు అయితే కనిపిస్తాయి మనకు. ఆ తర్వాత మనకు నటరాజ స్వామి అయితే దర్శనమిస్తాడండి. కొంచెం ముందుకెళ్ళాక దీపస్తంభం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. హోమగుండం, నందీశ్వరుడు, శివపార్వతులు అయితే కనిపిస్తారు మనకు దర్శనం అయ్యి బయటకు వచ్చాక. అండ్ అరుణాచలం మీరు ఎన్నిసార్లు వెళ్ళారు అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. And thank you for watching. Bye, see you.